క్యాబ్ బుక్ చేశానండి, క్యాబ్ వచ్చింది, మరి మేము వెళ్ళొస్తామండి. సరే అల్లుడు గారు, ఎప్పుడు ఇలాగే మా ఇందును తీసుకుని రండి అని విధంగా శారద వంశీతో అంటూ ఉంటుంది. అవును బావగారు, మీరు ఇలా రావటం మాత్రం చాలా సంతోషంగా ఉంది. సరే మరి మేము వెళ్ళొస్తాము, పద ఇందు, మన కోసం బయట క్యాబ్ ఎదురు చూస్తుంది అని అంటూ వెంటనే ఇక అక్కడి నుండి బయలుదేరుతూ ఉంటారు. అమ్మా ఇక మనం కూడా బయలుదేరదామా? సరేరా ఇక పద అని అంటూ వెంటనే గగన్ ఫ్యామిలీ కూడా అక్కడి నుండి బయలుదేరుతూ ఉంటే ఇక మరోవైపు మాత్రం అందరూ బయలుదేరుతున్నారా? ఇంకా ఎంతసేపు? చెర్రీ ఏం చేస్తున్నావు? నువ్వు వస్తున్నావా లేదా? వస్తున్నాను అత్తయ్య, వచ్చేస్తున్నాను. నేను రాకుండా ఎలా ఉంటాను చెప్పు, ఖచ్చితంగా వస్తాను కదా అని అంటూ వెంటనే ఇక గబగబా క్రిందికి నడుచుకుంటూ వస్తూ ఉంటే, ఏంటి నేనేమో వచ్చాను కానీ భూమి ఎక్కడ కనిపించట్లేదు, ఎక్కడ ఉన్నట్టు అని విధంగా అంటూ వెంటనే అటు ఇటు భూమి కోసం చూస్తూ ఉంటాడు చెర్రీ. ఇక అదే సమయానికి భూమి క్రిందికి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అమ్మయ్య నా భూమి కూడా నా మువ్వ కూడా వచ్చేస్తుంది అని విధంగా అనుకుంటూ ఇక వెంటనే అందరూ కలిసి వనభోజనాలకి బయలుదేరతారు. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం వనభోజనాల దగ్గరికి వెళ్ళగానే ఇందు వంశీ ఇద్దరు కూడా కారు నుండి దిగగానే చాలా సంతోషపడిపోతూ ఉంటారు. అమ్మ ఇందు వచ్చావా? నువ్వు రావేమో అని కంగారు పడిపోయాను. అత్తయ్య ఎందుకు కంగారు పడ్డారు? నేనుండగా అలా జరగదు, ఖచ్చితంగా వస్తారత్తయ్య అని విధంగా అంటూ ఉంటే, అల్లుడు గారు మీరు నా కూతుర్ని తీసుకుని వచ్చారు, ఇక్కడ మా అందరితో కలిసి నా కూతురు ఈరోజు చాలా సంతోషంగా ఉంటుంది, అందుకే కదా ఇందుని తీసుకుని వచ్చాను, ఇందు ఇక్కడ సంతోషంగా ఉండాలని తీసుకుని వచ్చానత్తయ్య అని విధంగా వంశీ అంటూ ఉంటాడు. అంతలో చెర్రీ వస్తాడు. ఏంటి పక్కన ఎవరిదో సేమ్ మనలాగే టెంట్ వేసి కనిపిస్తుంది. ఉంటే మంచిదే కదరా, ఎందుకంటే వాళ్ళు కూడా మనతో కలిసి ఆడుకుంటారు. అవునవును నువ్వు చెప్తుంది కూడా నిజమే అని విధంగా చెర్రీ అంటూ ఉంటే ఇక అదే సమయానికి కారు వచ్చి ఆగుతుంది. ఇక ఎవరా అని అందరూ కూడా అలానే చూస్తూ ఉంటారు. ఇక కారు నుండి గగన్, శారద, పూరి అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతారు. ఇక వెంటనే గగన్ మాత్రం పోకిరి స్టైల్లో నడుచుకుంటూ వస్తూ వెంటనే అక్కడే ఉన్న చైర్లో కూర్చుంటాడు. అమ్మో చూసావా అమ్మాయి, అల్లుడు గారు ఉన్నారన్న రెస్పెక్ట్ కొంచెం మాత్రమేనా ఉందా? చూడు, అల్లుడు గారు ఉన్నారన్న భయం కూడా లేకుండా అలా ఎలా అల్లుడు గారి ముందు కూర్చున్నాడో. అందుకే కదా పిన్ని, వాడిని చూస్తే నాకు కడుపు మంట. వాడిని అసలు వాడు ఇక్కడికి ఎందుకు వచ్చాడు అదే నాకు కూడా అర్థం కావట్లేదు అమ్మాయి. కావాలనే వచ్చేసి ఉంటారా లేదంటే తెలియకుండానే వచ్చారా అదే తెలియదు కదా పిన్ని.
నువ్వేమో భూమిని చంపాలని అనుకుంటున్నావు, ఇక ఈ గగనుండక నువ్వు భూమిని చంపగలవా? చంపాలి చంపాలి పిన్ని, ఎలాగైనా చంపి తీరుతాను అనే విధంగా అపూర్వ అంటూ ఉంటుంది. ఇక కోపంతో అపూర్వ రగిలిపోతూ ఉంటుంది. అమ్మాయి, ఆ గగనుండగా నువ్వు మాత్రం భూమిని లేపేయలేవు. ఖచ్చితంగా ఖచ్చితంగా గగన్ మాత్రం భూమిని కాపాడతాడు. ఈ గగన్ గాడిని లేకుండా చేయాలి. అప్పుడు వెంటనే అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అంతలో శారద, పూరి అక్కడ తన వంటకాలు అవన్నీ పెట్టేసి సదురుతూ ఉంటారు. అంతలో బావా అని అపూర్వ పిలుస్తుంది. ఏంటి అపూర్వ ఇలా పిలిచావేంటి? ఏంటి బావా అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? మనం వనభోజనాలకి సంతోషంగా ఉండాలని వచ్చాము, కానీ వాళ్ళు మాత్రం మన పక్కనే కావాలని వచ్చి చేరారు. నేను కూడా అదే అనుకుంటున్నాను అపూర్వ, నువ్వెంతో ఇబ్బంది పడుతున్నావని అర్థమవుతుంది. అవును బావా, సంతోషంగా ఉండాలని వస్తే వాళ్ళుంటే మనం ఎలా సంతోషంగా ఉండగలం బావా అని అంటూ ఉంటే మరి ఎలా అపూర్వ, ఏం చేయమంటావు? అయినా అసలు మనం ఇక్కడికి ఎందుకు వచ్చాం బావా? సంతోషంగా ఉండడానికి అపూర్వ. మరి అలాంటప్పుడు సంతోషంగా ఎలా ఉంటాం బావా? ఒక రకంగా చెప్పాలంటే వనభోజనాలకు కూడా వచ్చాం అపూర్వ. వనభోజనాలకి కాదు బావా, చావు భోజనాలకి వచ్చినట్టుంది బావా. అసలు ఎవరైనా కాలుతున్న శవాల మధ్య విందు భోజనాలు చేస్తారా చెప్పు బావా? అయినా అపూర్వ, మనం ఇక్కడ ఉండకూడదు, లొకేషన్ ఇక్కడ నుంచి చేంజ్ చేస్తున్నాం అనే విధంగా అంటూ ఉంటే, అమ్మో మావయ్య, అప్పుడేమో ఆయన వచ్చారు, ఇప్పుడేమో ఆంటీ పూరి అందరూ వచ్చారు, తట్టుకోవడం చాలా కష్టం. ఇక ఇప్పుడేమో ఈ అపూర్వ ఏదేదో వాగుతుంది, ఏం చేస్తుందో ఏమో అని కాస్త కంగారుగా ఉంది. నువ్వేం కంగారు పడకమ్మా భూమి అనే విధంగా సంధాయిస్తూ మాట్లాడుతూ ఉంటాడు. బావా మంచి నిర్ణయం తీసుకున్నా బావా, ఇక్కడ నుండి లొకేషన్ మార్చాలి బావా, నా మనసులో కూడా అదే ఉంది అని అపూర్వ అంటూ ఉంటే ఇక షాకింగ్గా చూస్తూ ఉంటారు. చ ఇదేంటి, బావ ఇక్కడికి వచ్చినందుకు ఎంతో సంతోషంగా ఉంది, అంతలోనే అమ్మ నా సంతోషాన్ని ఆవిరి చేస్తుంది. బావ ఇక్కడే ఉంటే ఎంత బాగుండో అని మనసులో నక్షత్ర అనుకుంటూ ఉంటే ఇక అదే సమయానికి పద అపూర్వ, ఇక మనం వెంటనే ఇక్కడి నుండి వెళ్ళిపోదాం అనే విధంగా అంటూ అంతలో వెళ్తూ ఉండగా గగన్ ఎదురుగా వచ్చి నిలబడతాడు. నిజంగా ఎంత భయపడి నన్ను చూసి భయపడి ఇలా వెళ్ళిపోతారని అనుకోలేదు. మీరెందుకు వెళ్ళిపోతున్నారో నాకు తెలుసు. ఇక్కడే ఉంటే భూమి నా ప్రేమలో పడిపోతుందని కదా మీరు వెళ్తున్నారు. ఓ అందుకే కదా. ఏంట్రా నువ్వు అంటుంది?
నువ్వేం మాట్లాడుతున్నావు? అవును, నన్ను చూసి భయపడే కదా వెళ్తున్నారు, భూమి ఎక్కడ నన్ను ప్రేమిస్తుందో అని. ఆల్రెడీ మీకు నేను భయాన్ని పరిచయం చేశాను. నిన్ను చూసి నేను భయపడమా? నేనెందుకు భయపడతానరా? భయపడే కదా మీరు వెళ్తున్నారు. అంటే ఇక్కడే ఉంటే భూమి నిన్ను ప్రేమిస్తుందని భయపడి నేను వెళ్తున్నానని అనుకుంటున్నావా? నిన్ను చూసి నేనెందుకు భయపడతానరా? భూమి నిన్ను ఎప్పటికీ ప్రేమించదు, ప్రేమించదు, ప్రేమించదు. నేను ఇక్కడే ఉంటున్నాను. అపూర్వ ఇక్కడే ఉండనివ్వు, మనం ఇక్కడే ఉంటున్నాం, అర్థమవుతుంది కదా అని అనగానే అపూర్వ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే అందరు కూడా బంతి భోజనాలకి కూర్చుంటారు. గగన్ మాత్రం భూమినే చూస్తూ ఉంటే నక్షత్రం మాత్రం గగన్ని చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే శారద పూరికి గగన్కి వడ్డిస్తూ ఉంటే మరోవైపు భూమి అందరికీ కూడా వడ్డిస్తూ ఉంటుంది. నేను తెచ్చిన ఈ వంటకాలను భూమి టేస్ట్ చూస్తే బాగుండు అని నాకు అనిపిస్తుంది. అమ్మా భూమి టేస్ట్ చూడాలి అంతే కదా, నేనున్నాను కదా. వద్దురా ఇప్పుడు ఇలా వద్దు. సరే అమ్మా, సమయం చూసి నువ్వు తెచ్చిన వంటకాలను తినేలా నేను చేస్తాను అనే విధంగా గగన్ అంటూ ఉంటాడు. ఇక వెంటనే భూమి అందరికీ వడ్డించగానే నువ్వు కూడా కూర్చో అమ్మా అని అంటూ ఉంటే, ఎందుకు బావా, మనందరికీ వడ్డించాక ఆ తర్వాత తింటుందిలే అని అపూర్వ అనగానే ఇక అలానే శారద కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే అందరు కూడా భోజనం చేస్తారు. ఇక అందులో ఉన్న అన్నం కూర అన్నీ కూడా కావాలని ఒడగొడతారు. ఇక అక్కడి నుండి శరత్చంద్ర నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఇక ఇస్తరాకు తీసుకొని అలా అన్నాన్ని వేసుకోబోతూ ఉంటుంది. ఇక అందులో అన్నం కూర మొత్తం కూడా అయిపోయి ఉండేసరికి చాలా బాధపడిపోతూ ఉంటుంది. అమ్మ భూమి అని అనగానే, ఏంటంటే ఇదిగో అమ్మ ఈ భోజనం తీసుకొని తినమ్మా అనే విధంగా అనగానే వెంటనే భూమి ఎంతో సంతోషంగా శారద ఇచ్చే ప్లేట్ని తీసుకొని తింటూ ఉంటుంది.